ఈరోజు మీ ముందుకి ఒక మంచి పచ్చడితో వచ్చానండి. అదే mullangi pachadi. మీడియం సైజ్ ముల్లంగిలు తీసుకున్నానండి. అది చక్కగా పీల్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం సన్న ముక్కల్ని కోసుకొని మనం ఇప్పుడు ఒక బౌల్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆ పచ్చడికి సరిపడా నేను ఎండుమిరపకాయలని ఈ బాండల్లో వేసుకున్నానండి. నేను two tablespoon of oil వేసుకొని ఈ ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఇప్పుడు ఒక టీ స్పూన్ అంతా జీలకర్ర వేసుకున్నానండి. రెండు టేబుల్ స్పూన్ అంతా ధనియాలు వేసుకోవాలి. ఇలా మూడు వేసుకున్నాక మనం మంచి మీడియం టు లో ఫ్లేమ్లో మంచి అరోమా వచ్చేదాకా బాగా వేపుకోవాలండి. హైలో హై ఫ్లేమ్లో పెడితే ముందు మాడిపోతాయి, కానీ మనకి చక్కగా వేగవు అన్నమాట. అందుకని మనం మీడియం ఫ్లేమ్లోనే స్లోగా మన ఎండుమిరపకాయల్ని బాగా రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసుకున్నాక మంచి అరోమా వస్తుందండి. ఆ టైంలో మనం ఇవి ఇంకో ప్లేట్లో పోసుకొని మనం చల్లార్చుకోవాలి. ఈ లోపల మనం ముల్లంగిని కూడా వేపుకొని పక్కన పెట్టుకుందాం. ఉల్లిపాయలు కావాలి, అల్లం కావాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ వగర్ని చంపేస్తుంది అన్నమాట అల్లం. చూడండి, నేను అదే బాండల్లో ఆయిల్ వేసుకొని ఈ ముల్లంగిని ఏదైతే కట్ చేసుకున్నానో ముల్లంగిని వేసుకొని స్లోగా మీడియం టు లో ఫ్లేమ్లోనే వేపుకుంటున్నానండి. ఇది కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా బాగా వేపుకోవాలి. నేను దీంట్లో కొంచెం పచ్చి వాసన పోయేదానికని నేను కొంచెం పసుపు వాడతానండి. పసుపు ఒక జస్ట్ ఒక పించ్ ఆఫ్ పసుపు వా వేసి నేను ఇది బాగా రోస్ట్ చేసుకుంటాను. చూడండి, మీడియం బా ఇవి స్లో ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లోనే బాగా రోస్ట్ అవ్వాలండి. అప్పుడే ఆ పచ్చివాసన అంతా పోతుందన్నమాట. చూడండి, నేను ఇప్పుడు ఇక్కడ పసుపు వేసుకొని ఇప్పుడు దాన్ని బాగా రోస్ట్ చేసుకుంటాను. మన ఆంధ్ర వంటకాలంటేనే పచ్చళ్ళతోనే స్టార్ట్ అవుతుంది కదండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. కొత్తగా చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ చిన్న సైజు అల్లం తీసుకున్నాను. ఇక్కడ సన్న ముక్కలు కోసి వేసుకున్నానండి. ఇప్పుడు ఈ ఆనియన్ కూడా వేసుకుంటున్నాను. ఆనియన్ కూడా వేసుకున్నాక ఇవి ట్రాన్స్పరెంట్ అయ్యేదాకా, ఆనియన్ ఏదైతే ఉందో అది ట్రాన్స్పరెంట్ అయ్యేదాకా వేపుకోవాలండి. చూడండి, ఇలా ట్రాన్స్పరెంట్ అయిన తర్వాత ఇవి కూడా మనం చల్లార్చుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనకి పచ్చడికి కావాల్సినంత సాల్ట్ నేను ముందుగానే దీంట్లో వేసేస్తున్నానండి. మళ్ళీ మనం పచ్చడి కారం మనం వేస్తాం కదా, ఆ టైంలో మనం చెక్ చేసుకుందాము. అప్పుడు తక్కువైతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇట్లా బాగా కలిపాను కదండి, ఉప్పు బాగా పడుతుంది. ఇప్పుడు నేను మిక్సీ జార్ తీసుకొని ఈ ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు ఏదైతే ఉన్నదో అది ఇప్పుడు ఈ మిక్సీ జార్లో వేస్తానండి. ఇట్లా స్లోగా మిక్సీ జార్లో మనం ఎండుమిరపకాయలు కింద పడకుండా నీట్గా మనం ఈ మిక్సీ జార్లో వేసుకొని మనం ఇప్పుడు పౌడర్ చేసుకుంటాము. మిరపకాయలు, ధనియాలు అన్నీ వేసాను కదండి. ఇప్పుడు మనం మిక్సీ చేసుకుని వద్దాము. మిక్సీ చేసుకున్నాక ఇది ఫైన్ పౌడర్ అవుతుంది. చూద్దాం, చూడండి, ఇట్లా హాఫ్ బ్లెండ్ అయిన తర్వాత, ఇట్లా కచ్చా పచ్చాగా అయిన తర్వాత ఇప్పుడు మనం ఈ ముల్లంగి ముక్కల్ని వేసుకుందాం. ఈ ముల్లంగి ముక్కలు వేసుకున్నాక మనం ఈ చింతపండును కూడా వేసుకొని మనం గ్రైండ్ చేసుకుందామండి. మనకి ఒక స్పూన్ అయితే సరిపోతుంది. చూడండి, నేను ఇక్కడ ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంతా వేసాను. ఇట్లా కంటైనర్లో నేను ఉంచుకుంటానండి. దీంట్లో సాల్ట్ తక్కువైంది కానీ సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ అన్నీ ఒకసారి నేను మిక్సీకి వేసుకుంటున్నానండి. ఇట్లా మిక్సీకి వేసుకున్నాక నా పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఉప్పు, పులుపు అన్నీ, కారం బాగా కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు నేను బాండలు పెట్టుకొని బాండల్లో నేను తిరగమాత పెట్టుకుంటున్నాను, అంటే తడ్కా పెట్టుకుంటున్నానండి. పోపు అంటాం కదండి, అలా నేను జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, కొంచెం మెంతులు, కొంచెం గార్లిక్, కరివేపాకు వేసుకొని ఇప్పుడు నేను కొంచెం ఇంగువ కూడా వేసుకుంటానండి. ఇంగువ కూడా ఎందుకు వేసుకుంటున్నాను అంటే పచ్చడి పచ్చడి అంటేనే ఇంగువ ఉంటేనే భలే టేస్టీగా ఉంటుందండి. చాలా టేస్ట్ని ఎలివేట్ చేస్తుంది అనమాట ఇంగువ వేస్తే. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడి ఏదైతే ఉందో దీంట్లో పోపులో వేసి మనం బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక మన పచ్చడి రెడీ అవుతుందండి. అసలుకి కలుపుతుంటేనే మనకి ఎంతో నోరు ఊరుతుంది అనమాట, అంత టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడి. అందరూ రెగ్యులర్గా చేసుకునే పచ్చళ్ళు కాకుండా ఇట్లా బీట్రూట్ పచ్చడి అని, క్యారెట్ పచ్చడి అని, mullangi pachadi అని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ మీ ఇంట్లో ట్రై చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. Thanks for watching my videos అండి. See you in the next video.